మనం చాలా రోజులుగా దేవుని సన్నిధికి వస్తున్నాం కదయ్యా.
అవునన్నా.
నాకు ఎన్నో రోజుల నుంచి ఒక కోరిక ఉందయ్యా.
ఏందన్నా?
మనం దేవుని సన్నిధికి వస్తున్నాం, దేవుడు ఒక్కరోజైనా మన ఇంటికి రావాలని నాకు కోరిక ఉందయ్యా. నీకు
మన ఇంటికి కాకపోతే ఎవరింటికి వస్తారన్నా?
సరే అయ్యా, మనం దేవుడికి ప్రార్థిద్దాం. ముందు దేవుడు మన మొరను విని మన ఇంటికి రావాలని దేవుడికి ముందు ప్రార్థిద్దాం అయ్యా.
సరే అన్న. సరే.
యేసయ్యా వందనాలయ్యా. నాయనా, మేము మీకు ప్రియబిడ్డలం కనుక మాకు ఎన్నో రోజుల నుంచి ఒక ఆశ ఉందయ్యా. మీరు మా ఇంటికి వస్తే నాకు చూడాలని ఉందయ్యా. యేసయ్యా ఒక్కసారి మా ఇంటికి రండి అయ్యా. మీ పాదం మా ఇంట్లో మోపితే నాకు చూడాలని ఉందయ్యా. మిమ్మల్ని ఒక్కసారి హత్తుకోవాలని ఉందయ్యా. యేసయ్యా ఒక్కసారి మా ఇంటికి రాయ్యా. నేను చేసిన ఈ ప్రార్థనకి తగిన జవాబు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
యేసయ్యా, నేను నీకు కానుకలు వేస్తాను, నీ ప్రతి వారం నీ చర్చికి వస్తాను. నువ్వు మా ఇంటికి రాయా, వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దయ్యా. మా ఇంటికి రాయా ముందు, అసలు వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దయ్యా. ఆమె.
సరే అయ్యా తమ్ముడు, దేవునికి మనం ప్రార్థించాం కదా, దేవుడు మన మొర విని మన ఇంటికి వస్తాడు. ఓకే అయ్యా, మరి వందనాలు ప్రార్థనకు వచ్చినందుకు నీకు.
సరే అన్న.
దేవునికి నేను ప్రార్థించాను, కానీ దేవుడు నాకు ఇంకా జవాబు ఇవ్వలేదే. నేను ఇప్పుడు ఏం చేయాలి?
ఒకచోటే ఉండు మాట్లాడు.
అసలు దేవుడు నాకు జవాబు ఎందుకు ఇవ్వడో ఆ దేవుణ్ణి అడిగి తెలుసుకుంటా.
జయ, ఒకచోటే ఉండు, అటు ఇటు తిరగమాక.
యేసయ్యా, యేసయ్యా, నాయనా, నీ దగ్గర నుంచి నాకు జవాబు ఇంకా రాలేదు తండ్రి. యేసయ్యా.
నా కుమారుడా,
ఎవరు నాతో మాట్లాడుతుంది? ఎవరు?
నీవు ప్రార్థించుచున్న క్రీస్తును.
అయ్యా యేసయ్యా, నా కోసం నువ్వు మాట్లాడుతున్నావా? నేనెంతో ధన్యుణ్ణి తండ్రి.
నేను నీ గృహమును దర్శించాలని నీవు ఆశపడుచున్నావు గనుక నేను నీ ఇంటికి అడుగు పెట్టనుద్దేశించుచున్నాను.
అవునా తండ్రి, నీకు వేలాది స్తుతులు స్తోత్రాలయ్యా. మా ఇంటికి నువ్వు వస్తున్నావా? నేను చాలా దీనున్నయ్యా. నా కోసం మీరు మా ఇంటికి వస్తున్నారంటే మీకే వేలాది స్తుతులు స్తోత్రాలు యేసయ్యా.
రేపు సాయంత్రము 6 గంటలకు నీ గృహములో నేను అడుగు పెట్టెదను.
6 గంటలకి మా ఇంటికి వస్తావా? చాలయ్యా, నాకింకా ఈ భూమి మీద ఏమున్నా లేకపోయినా కానీ ఈ ఒక్క మాట చాలయ్యా. నీ కోసం నేను ఏం కావాలంటే అది చేస్తాను. ఆమేన్. నిద్ర వస్తుంది. దేవుడు నాకు రేపొద్దున వస్తా అన్నాడు కదా, అందుకని నిద్రపోయిన తర్వాత చూద్దాం.
తెల్లారి.
అబ్బా, నిద్ర అంటే చాలా ఆనందంగా ఉంటుంది. అబ్బా, నేను మర్చిపోయానే, దేవుడు ఈరోజు మా ఇంటికి వస్తా అన్నాడు కదా. అమ్మో, దేవుడు 6:00కల్లా వస్తా అన్నాడు. 6:00కల్లా వచ్చేటట్టయితే నా సమయం చాలా తక్కువగా ఉంది. దేవుని కోసం నేను ఏదో చాలా విలువగా వెళ్ళి దేవుడి కోసం చెయ్యాలి. ఏం ఫస్ట్ దేవుడు చలిలో మా ఇంటికి వస్తాడు కదా, ఆయనకి చలి పుట్టకుండా నేను నా స్వహస్తాలతో చేసిన ఈ దుప్పటిని ఆయనకి ఇస్తాను. ఇంకా అబ్బా, నా అంత మతి మరపోడు ఎక్కడా ఉండడు. దేవుడు వస్తున్నాడని నేను ఇంకా ఒకదాని దగ్గరే ఉన్నాను. దేవుడు వచ్చి దాహంగా ఉందని ఏమన్నా ఏమంటే నేనేం చేయాలి? దేవుని కోసం ఒక మంచి కాఫీ పెడతాను నేను.
నువ్వే చేసావా?
అబ్బో, సమయం 3 అయిపోయింది. నా దగ్గర ఏమో ఇంకా 2 వస్తువులు ఏమో ఉన్నాయి. ఈ 3 గంటల్లో దేవుడు తినడానికి ఏదన్నా తయారు చేద్దాం నేను. ఈరోజు నూతన సంవత్సరం మొదటి దినం కదా, మన ఇంట్లో అందరూ ఏం చేసుకుంటాం?
బిర్యానీ.
బిర్యానీ చేసుకుంటాం. అలాగే నేను కూడా దేవునికి నాకున్న దాంట్లో బిర్యానీ తయారు చేస్తాను, నేనే తయారు చేస్తాను. మీరు భయపడమాకండి.
అరే తినేది ఇల్లు కాదురా.
ఇదంతా అయిపోయింది. ఇంకా నేను దేవుడికి ఏమర్పిద్దాం? దేవుడు నన్ను ఇంతగా ఆశీర్వదించినందుకు, నేను ఇంత బాగా ఉండటానికి చాలా నన్ను ఆశీర్వదించినందుకు దేవుడికి నాకున్న సమస్తం మొత్తం ఇచ్చేస్తా. నాకున్న
ఇటు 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 ఇటు.
ఈ గోల్డ్ వాచీని, అలాగే నా దగ్గర మీ అంత ధనం కాకపోయినా కానీ దేవుడిచ్చిన నాకు దాంట్లో నా దగ్గర కొంచెం ధనం ఉందండి, ఆ ధనం కూడా దేవుడికి ఇచ్చేస్తాను కానుకగా. మీరు కానుకలు ఇవ్వటం మాత్రం మర్చిపోకండి.
ఏ ఇత్తనా అని చెప్పి ఆడ పెడుతున్నా ఏంది?
సమయం 6 అయిపోయింది. దేవుని కోసం నేను ఇంకా ఎదురు చూస్తూ ఉంటాను.
లైవ్ రికార్డింగ్ అవుతుంది, దయచేసి ఎవరు కామెంట్స్ బ్యాక్గ్రౌండ్ ఇవ్వకండి.
కాల్చుకోవడానికి ఏదన్నా ఇస్తారా?
ఎందుకు ఇవ్వాలమ్మా నీకు?
అయ్యా ఇవ్వండి అయ్యా.
నేను ఇవ్వనమ్మా. ఎప్పుడు పడితే అప్పుడు వస్తే ఇదేమన్నా మీ ఇల్లు అనుకుంటారా రావడానికి? ఎల్లవమ్మా ఇల్లు.
అయ్యా అయ్యా తనొద్దయ్యా, ఇవ్వండి.
ఎల్లవమ్మా ఇల్లు, నువ్వు ముందు చెప్తే అర్థం కావట్లేదా?
అయ్యో, ఈ ముసలామ చలికి చాలా వణిగిపోతుంది.
అయ్యా అయ్యా చలి పుడుతుంది అయ్యా, కప్పుకోవడానికి ఏదన్నా ఇస్తారా?
నా దగ్గర ఏముందమ్మా నీకు ఇవ్వటానికి? కానీ ఈ ముసలామ చూస్తే చాలా దీనంగా ఉంది. నా దగ్గర ఏమో ఈ సమయంలో ఏమీ లేదు. సరే, ఈ దుప్పటైనా ఈ ముసలామ యొక్క చలిని ఆపుతుందేమో చూద్దాం. నా దగ్గర ఇదే ఉందమ్మా, ఏమనుకో మాకు. దీనివల్ల నీకు మేలు జరిగితే అదే నాకు మంచిది.
ధన్యవాదాలయ్యా.
ధన్యవాదాలు. దేవుడు వస్తా అన్నాడే, ఇంకా రాలేదు. ఏం చేద్దాం, ఏం చేద్దాం? సరే, నేను అంతలోకే బైబిల్ చదువుతాను.
అయ్యా చలి పడుతుంది అయ్యా, ఏమన్నా తాగటానికి ఉంటే ఇయ్యండి అయ్యా.
ఇందాక ఒక ఆమె వచ్చింది, చెప్పి పంపించా. ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారయ్యా?
అయ్యా ఇయ్యండి అయ్యా. అయ్యా
ఏమి లేవయ్యా, ఎల్లయ్యా నువ్వు ముందు ఇంటికాడ నుంచి వాసన వస్తుంది, ఎల్లయ్యా.
అయ్యా.
ఎవరు?
అయ్యా.
చెప్పయ్యా.
అయ్యా చలి పడుతుంది అయ్యా, తాగటానికి ఉంటే ఇయ్యండి అయ్యా.
యా, చలిగా ఉందా? నా దగ్గర ఏమీ లేదే నువ్వు తాగటానికి. ఆల్రెడీ వాటర్ can కూడా అయిపోయింది, నీకేమి ఇవ్వగలను నేను? సరేలే నాయన, మీరు చాలా చలిగా ఉన్నారు కదా, నా దగ్గర ఈ కాఫీ ఉంది కానీ కొంచెం తాగండి, దీనివల్ల అయినా మీ చలి తగ్గుతుందేమో చూద్దాం.
ఇదిగో అయ్యా, ధన్యవాదాలు అయ్యా.
ఓకే అయ్యా, జాగ్రత్తగా వెళ్ళండి.
చాలా విసుగు పుడుతుంది, కాసేపు టీవీ చూద్దాం. వీళ్ళందరూ వచ్చి ఇసుకిస్తున్నారు.
అయ్యా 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 అయ్యా, ఎవరైనా ఉన్నారా ఇంట్లో?
ఏందమ్మా?
అయ్యా, మా పిల్లకి కొంచెం కొంచెం మనీ ఉంటే ఇవ్వండి అయ్యా, చాలా కష్టాల్లో ఉన్నామయ్యా.
నువ్వేమన్నా మా ఇంట్లో తెచ్చి దాచిపెట్టావు నీకు ఇవ్వడానికి?
అయ్యా, మా దగ్గర ఉన్న మనీ అంతా అయిపోయినాయి అయ్యా. అయ్యా దయచేసి మాకు మనీ ఉంటే ఇవ్వండి అయ్యా.
నేను ఇవ్వనమ్మా, ఇందాక
అయ్యా అయ్యా దయచేసి ఇవ్వండి అయ్యా, కొంచెం చాలా కష్టాల్లో ఉన్నామయ్యా.
వెళ్ళమ్మా వెళ్ళు నువ్వు. ఎప్పుడు పడితే అప్పుడు విసిగిస్తా ఉంటారు అందరూ వచ్చి.
అంతసేపు టీవీ చూద్దామన్నా కానీ లేదు.
ఇంట్లో ఎవరైనా ఉన్నారా అయ్యా?
అమ్మా చెప్పండి అమ్మా.
అయ్యా నాకు కొంచెం ధనం కావాలయ్యా, మా పాపకి చాలా బాగాలేదయ్యా.
ఏం జరిగిందమ్మా?
ఆపరేషన్ జరిగిందయ్యా, మా దగ్గర ఉన్న ధనం అంతా ఖర్చు పెట్టామయ్యా. డాక్టర్లు ఇంకా లక్షలు అడుగుతున్నారయ్యా. చాలా మందిని అడిగాం అయ్యా, దొరకలేదండి.
అయ్యా నా దగ్గర డబ్బులు ఏమీ లేవే, నేనే ఒక పిక్ పాకెట్ గానంటే. సరే ఏ పర్లేదులే కానమ్మా, మీ పాప ప్రాణం అన్నారు, దేవుడు ఏమన్నా అనుకుంటాను. మా ప్రాణాలు అంటున్నారు కాబట్టి నా దగ్గర ఈ కొంచెం ధనమే ఉంది, ఇది మీ పాప యొక్క ప్రాణం రక్షించబడటానికి ఉపయోగపడితే అదే నాకు మేలమ్మా.
ధన్యవాదాలు అయ్యా, మా పాప జీవితాన్ని బ్రతికించినందుకు.
దండం.
చాలా విసుగు పుడుతుంది, కాసేపు నిద్ర అయినా పోదాం.
ఏసై వస్తా అన్నాడు, ఇంకా రాలేదు. అబ్బా నేను వీళ్ళందరూ వచ్చి దాంట్లో నేను ఏసై గురించి ఆలోచించడం మర్చిపోతున్నాను. ఏసై వచ్చే లోపల నేను రెడీగా నా ఇంటి మొత్తం రెడీ చేస్తాను.
అన్నా.
ఎవరు? నిద్ర కూడా సరిగ్గా పోనీరు. ఏందమ్మా వచ్చావు?
అన్నం తిని 4 రోజులైంది, కొంచెం అన్నం ఉంటే పెట్టవా?
అయితే మా ఇంటికి ఎందుకు వస్తున్నావు నువ్వు? వద్దమ్మా, లేవు మా దగ్గర, వెళ్ళిపోండి మీరు అసలు. ఎలా మా ఇల్లు? నువ్వేమన్నా మా ఇంట్లో దాచిపెట్టినట్టు వస్తావు తేపకే.
అన్నా.
అన్నం తిని 4 రోజులు అవుతుందా? నా దగ్గర ఇంట్లో కూడా ఏమీ లేదే, ఏం చేద్దాం? నేను ప్లేట్లో బిర్యానీ ఉంది కదా, పాపం ఏసీ కోసం చేసింది, అది ఈ అమ్మాయికి ఇచ్చేద్దాం. పాపం చాలా ఆకలితో ఉన్నట్టుంది, 4 రోజులు అయిందంత. రామ్మా కూర్చో, మంచిగా తినమ్మా. చాలమ్మా, నీకు ఆకలి తీరింది, అదే నాకు దీవెనలు. సమయం ఏంది? వామ్మో 11 అవుతుందా? దేవుడేమో నాకు 6ంటికే వస్తా అన్నాడు, టైం ఏమో ఎంతైంది, దేవుడు ఏంటి రాలేదు, నేనేమన్నా తప్పు చేశానా? నాకు చాలా బాధగా ఉంది. ఆ దేవుణ్ణి అడుగుదాం ఎందుకు రాలేదు.
ఆ ఇంట్లో ఉండి ఉండి ఇసుగు పుడుతుంది, వీళ్ళందరూ వచ్చి నన్ను ఇసుకెత్తున్నారు. కాసేపు బయటకైనా వెళ్దాం.
ఏసయ్యా, ఏసయ్యా, తండ్రి వస్తా అన్నావయ్యా, రాలేదు. నేనేమన్నా అపరాధం చేసి ఉంటే నన్ను క్షమించయ్యా. ఏసయ్యా, నాతో ఒక్కసారి మాట్లాడు ఏసయ్యా. ఏసయ్యా, నువ్వు మాట తప్పావా? చెప్పయ్యా, వస్తా అని రాలేదు కదా, మర్చిపోయావా? చెప్పయ్యా ఏసయ్యా. నేనేమైనా పాపం చేశానా? చెప్పయ్యా ఏసయ్యా. నీకోసం నేను అంత శ్రమపడి దుప్పటి తెచ్చాను, కాఫీ తయారు చేశాను, అలాగే పదార్థాలు, తిను పదార్థాలు తయారు చేశాను. నువ్వెందుకు రాలేదు ఏసయ్యా? నువ్వు నాకు జవాబు చెప్పాల్సిందే ఏసయ్యా. ఏసయ్యా.
నా కుమారుడా.
ఏసయ్యా, నాయనా వస్తా అన్నారు, ఎందుకు రాలేదు నాయనా?
నేను నీ ఇంటికి వచ్చాను.
ఎప్పుడు వచ్చావయ్యా? నేను ఆరింటి దగ్గర నుంచి నా కన్నులు కాయలు కాసేలాగా వెయిట్ చేశాను, మీరు రాలేదు ఏసయ్యా.
నేను నీ ఇంటికి వచ్చాను కుమారుడా.
ఎప్పుడు వచ్చావయ్యా? ఏ సమయం వచ్చావు?
నీవు నా కొరకు ఎంతో ఆశతో సిద్ధపరిచినవన్నీ నేను స్వీకరించాను కుమారుడా.
ఎలాగయ్యా? నాకు నువ్వు చెప్పకుండానే నువ్వు నాకు అట్లా వచ్చి ఎలా వెళ్ళిపోతావు? నాకు ఎలా తెలుస్తుందయ్యా?
నీ ఇంటిలో మొదటిగా నీవు చలిలో వణుకుతున్న ఆమెకు దుప్పటినిచ్చావే, అది ఆమెకు చేసావని భ్రమపడుతున్నావు. ఆమె రూపములో వచ్చిన వ్యక్తిని నేనే.
అయ్యా ఏసయ్యా, నువ్వా వచ్చింది తండ్రి? మీరు వచ్చారని నేను గ్రహించలేకపోయాను ఏసయ్యా.
అంతేకాదు, రెండవదిగా వణుకుతూ ఉన్నటువంటి వ్యక్తికి చక్కని కాఫీ తయారు చేసి, నా కొరకు తయారు చేసి వారికి నీవు దానముగా ఇచ్చావే, ఆ చలిలో వణుకుతున్న ముసలి వ్యక్తిని, ఆ సమయమున నీ కాఫీని స్వీకరించిన వ్యక్తిని నేనే.
తండ్రి నాయనా, మీరు అనుకోలేదు తండ్రి, నన్ను క్షమించండి తండ్రి. మీరు నా కోసం వచ్చారా తండ్రి? అయినా మీకోసం చాలా తయారు చేశాను కదయ్యా, వాటిని ఎలా స్వీకరించకుండా మీరు వెళ్ళిపోయారు ఏసయ్యా?
నా కొరకు నీవు ఎంతగానో ఆశతో నీ ధనమును సమకూర్చావు, పరలోక రాజ్యములో నీ ధనాన్ని కూర్చుకున్నావు.
అవునా తండ్రి, నేను ధన్యుణ్ణి తండ్రి. యేసయ్యా, మీకే వేలాది స్తుతులు స్తోత్రాలు యేసయ్యా. అయినా తండ్రి, మీకోసం ఎంతో శ్రమపడి నేను మీకోసం తినటానికి పదార్థాలు రెడీ చేశాను యేసయ్యా. వాటిని తినకుండానే మీరు ఎందుకు వెళ్ళిపోయారు యేసయ్యా?
వీరి రూపములో నీ యొద్దకు వచ్చి సమస్తమును స్వీకరించిన నీ దేవుడను నేనే.
అవునా తండ్రి, మీకే వేలాది స్తుతులు స్తోత్రాలు యేసయ్యా.
నీకు మెండైన దీవెనలు సమృద్ధిగా ఇప్పుడే అనుగ్రహించుచున్నాను. మునుపెన్నడూ నీవు ఎరుగని ఆశీర్వాదములు సమృద్ధిగా ఇప్పుడే పొందుకొనుము.
ఈ పాపి కోసం మీరు నా కోసం మా ఇంటికి రావటం నేను చాలా ధన్యుణ్ణి తండ్రి. మీకే వేలాది స్తుతులు స్తోత్రాలు యేసయ్యా. తండ్రి, మీకే వేలాది స్తుతులు స్తోత్రాలు. నేను ఈ లోకంలో నాకు ఇంకేం అక్కర్లేదు యేసయ్యా. ఈ ఒక్క దినం మీతో గడిపింది ఈ సమయం నాకు చాలు తండ్రి. ఆమేన్. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవమా, మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవమా.
Thank you. చూసారు కదండి స్కిట్. ఒక విశ్వాసి, మేము విశ్వాసులం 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 అని చెప్తే విశ్వాసి అయిపోరు. మనం క్రియల రూపంలో చూపిస్తూ ఉంటారు. ఈ స్కిట్ ద్వారా మీరు ఒక చిన్న మెసేజ్ మీకు అందిందని మేము ఆశ.